పెడతావు అని ఫస్ట్ ఏడపోతావు కుల్ప కుంకుమ. అందుకు జ్ఞానాన్ని తెలుసుకుంటేనే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది. అజ్ఞానం వల్ల మనకు ఏం లాభం అయ్యేది కాదు. నమ్మకురా పక్క కాలిని నోటిలో ఉన్న ముక్క. నువ్వు ఇది ఘటము పక్కని నమ్మకు, ఒకనాడు కాలుని నిన్ను ముక్క చేసి మింగు పారేస్తాడు. నా నీ వెనుకనే ఉన్నాడు కాలుడు పోయి, దూరం లేడు, నీ ముందు మిడిసుల మీద కూర్చుండే ఉన్నాడు. అరే రే రే మంచిగా అయింది, ఇప్పుడు పాము మీద అడుగు పడుతుండే, పాము మీద అడుగు పడుతున్నా మంచిగా అయింది. ఆ యముడు అని మెడ మీద కూర్చుండి ఉన్నాడు. అదే యాక్సిడెంట్ అవుతున్నా మంచిగా అయింది, అది నీ మిడుతుల మీద కూర్చుండే ఉన్నాడు, నువ్వు ఎటు పోయినా నీ వెనకనే ఉన్నాడు అని అని దాచేసి ఎటు పోతావు నువ్వు? అందుకు నమ్మకురా పక్క కాలిని నోటిలో నముక మింగకనున్నది ఒకనాడైనను కుడువక తప్పది చేసిన కర్మము. నువ్వు ఏమేం చేసి కర్మాలు చేస్తున్నావు దాని దానికి ఫలితాలు భోగి అనే పడుతుంది, ఎవరికి తప్పేది కాదు. మనం ఎట్లా చేసుకుంటే ఆతి ఓలే ఆలకే భోగి పడుతుంది, అవి తప్పేటి కావు. గంగదాసు పలికి మాయ ఎందులోన కరకు. గంగదాసు పలుకుతున్నాడు, మాయ అనేది జీవుని వివిధ దుఃఖాలకి పడుతున్నది, అది మాయ. కొందరు మాయ అంటారు ధనము, ద్రవ్యము, చేను, చెట్టు, ఇవి గోదలు, భూమి ఇవి అంటారు. మేము అది మాయ, అదైతే అందరికీ అవసరం ఉన్నది. పొట్టన్నప్పుడు పైసలు కావాలా, పిల్లగాళ్ళు ఉన్నప్పుడు లగ్గాల ముహూర్తాలు చేయబడుతుంది, వాళ్ళ కోసం దమ చేయబడుతుంది, అది మాయ కాదు. మాయ అనేది ఏ ఏ కారణాలతోని మన మీద దుఃఖాలు వచ్చి పడుతున్నాయో అది మాయ. ఏ ఏ కారణాలతోని మన జీవుని మీద దుఃఖాలు వచ్చి పడుతున్నదో అది మాయ. ఏమి? కామము. కామం అంటే ఏమి? కోరిక. కోరికతోని దుఃఖ. అప్పుడు పాడినావు కదా, కోరిక గెలిచిన వాడు రాజులో రాజు అయినాడు అని కోరిక ఏం లేదు. రాజుల కోరికలు ఉన్నాయి, ఇంకా ఆని ఆని దుష్మ ఆని రాజాన్ని రాజ్యం గెలుచుకోవాలా, ఈ రాజ్యాన్ని గెలుచు ఆనే కోరిక పోలే.
రాజు దగ్గర అంత రాజ్యం ఉన్నా కానీ ఆనంద కోరికలు పోలే. ఇంకా రాజుది మనం రాజ్యం తీసుకుందాం అన్న మాట ఉంటుంది. అందు కోరికలు ఎవరైతే గెలుచుకున్నారో వారు రాజు కంటే రాజు అయిపోయినారు. మరి కోరికలతోనే జీండే అయిపోతున్నాడు. కోరికలు ఎవరైనా పూర్తి అయినాయా? అయినా ఎవరైనా పూర్తిగా కోరికలు పోలేగా. ఒక్క కోరిక అయిందంటే మరొకటి ఇలా పడుతుంది. ఒక కోరిక అయిందంటే మరొకటి ఇలా పడుతుంది. అది చేయగలిది కాదు. ఇట్లా నడుచుకుంటా పోంగా పోంగా ఒక సైకిల్ వాడు వచ్చిండు. అలాంటి అరే సైకిల్ ఉన్న వాడికి మంచిగా ఉంటుందిరా. మరి సైకిల్ తీసుకున్నాడు. అయినా శాంతితో ఉండాల. మోటార్ సైకిల్ వచ్చింది, దాన్ని ముందాటికి వెళ్ళిపోయింది. అరే మోటార్ సైకిల్ ఉంటే మంచిగా అవుతుండేరా. మోటార్ సైకిల్ వచ్చింది, మర్రా అంత శాంతి ఉండాలా. మర్రా మోటార్ సైకిల్ వచ్చింది, వెనకెళ్ళి కారు వచ్చింది. అరే ఆయనకి కారు ఉంటే మంచిగా ఉంటుండేరా. కారు వచ్చింది, ఏ కారు కంటే హెలికాప్టర్ ఉంటే మంచిగా ఉంటే అని ఆశలు వచ్చే ఒడిచేది కావు పోయి ఓలే ఓలే. అది ఓడగొట్టుకుంటేనే ఒడుస్తుంది, లేకుంటే ఓడ దానికి అది ఒడిచేది కావు. కామం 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 అంటే ఇది కావాలా అది కావాలా అది కావాలా కామం. క్రోధం, కోపం కూడా ఇది కూడా నరకం పాలు చేస్తున్నది కోపం. ఎట్లనేనట మీ దిగుశలు నలుగురు కాశీకి పోయిందట. అయితే అప్పుడు అప్పటి కాలము ఇప్పటికి కూడా అంతే ఉన్నది. కాశీ పోయి ఏదన్నా ఒకటి వ్యసనం ఇడిచేస్తాడు, బీడే కానీ తంబాకే కానీ కళ్ళే కానీ మాంసమే కానీ. కాశీకి దేవుని దగ్గరికి పోయినప్పుడు ఏదన్నా దేవుని ముందట అర్పణ చేసి రావాలా. ఇట్లా ఇప్పటికి కూడా ఉన్నాయి, ఉన్నాయి లేవా? ఫుల్ తాగేటోడు అంటాడు, దేవా ఈడికెళ్ళి నేను తాగా అంటాడు. ఇక అలా అర్పణ చేసి తిరిగి తాగుడు బంద్ చేస్తాడు. అది నిమిత్తంతో. అయితే ఆడు నలుగురు మిత్ర ఈ ఊళ్ళకి వెళ్ళిపోయింది కాశీకి. అయితే ఒకడు అనవట్య దేవా అనవట్య, నేను తంబాకు తింటున్నా, నేను తంబాకు ఇడుస్తా, వీడికెళ్ళి నేను తంబాకు తినా.
తమ్మాకు ఇడిచిపెట్టా. ఇంకొకడు మాంసం తింటుండే, ఏ మాంసం ఈడికెళ్ళి నేను మాంసం తినమ్మ దేవాన ఇడిచిపెట్టా. ఒకడు కళ్ళు తాగుతుండే, ఆడు కూడా దేవాన్ని బట్టి ఈడికెళ్ళి నేను కళ్ళు తాగా నేను ఈడతా. నాలుగో వాడు ఉండే, ఆడు మాట మాటకు కోపం పాలవుతుండే, గోళ్ళకన్నా తిరుగు తిరుగుతుంటుండాడు. ఇంత అని అంటాడు, కోపమే ఆయనకి బీపీ పెరుగుతుండే. ఆన్ దానికి అది అంటే పసంద్ లేకుండా కోపం కానీ ఆడు ఉండ ఉండరాకపో, ఏ కోపం మంచిది కాదురా అని అంటున్నాడు, కానీ దూరం కాకపో. ఆడేం చేసిండు మరి దేవాన పట్ట, నా ఈడికెళ్ళి నా కోపం నేను నీకు అర్పణ చేస్తా, ఈడికెళ్ళి నేను కోపం పాలు కాను. వచ్చింది ఇక నలుగురు ఈ ఊళ్ళకి వచ్చింది, ఊళ్ళకి వచ్చినాక అడుగుతున్నది ఇక మీ అసంటోళ్ళు ఇక, అరే నువ్వు దేవుని ముందట ఏం అర్పణ చేసినా? లేదు నేను తమ్మాకు తింటుంటే ఈడికెళ్ళి తమ్మాకు తినా. నువ్వేం అర్పణ చేసినా? లే కళ్ళు అర్పణ చేసినా కళ్ళు తాగినా. నువ్వేం అర్పణ చేసినా? లే మాంసం తింటుంటే మాంసం దూరం చేస్తా, మాంసం నేను తినా. నువ్వేం అర్పణ చేసినా? నేను కోపం అర్పణ చేసిన, కోపం ఈడికెళ్ళి కోపం పాలు కాను, కోపం అర్పణ చేసిన. మరి ఏం అర్పణ చేసిన? కోపం అర్పణ చేసిన. ఏం అర్పణ చేసినావు? కోపం అర్పణ చేసిన. ఏం అర్పణ చే లంజ కొడుక నీకు తెలుస్తుందా? కోపం అర్పణ అర్పణ చేసిన నాకు ఇంకా నీకు చెప్పమాట. ఏం అర్పణ అయింది? ఏం అర్పణమైంది? అది కాదు, మాటలతోనేమయ్యేది కాదు భయ్యుడా, మాటలతోని ఎవరిది పని కాదుడా. నిజంగా మరి ప్రతి వానికి ఆ పరీక్షలు వస్తాయి. లోబివానికి కానీ పరీక్ష వస్తుంది, మోహమునికి పరీక్ష వస్తుంది, అందరికీ పరీక్షలు వస్తాయి. అలాంటే నువ్వు ఒక్కొంది నేను వస్తు నేను ముట్టాని అంటాడు, కానీ అని ముందర ఒక్కొంది పరత పడ్డదంటే అది నీకు అలా నీ పరీక్ష అవుతున్నది. నువ్వు అంటున్నావు ఒక్కోని వస్తు నాకు కుదరది నేను ముట్టా అని అంటున్నట్టు నువ్వు అని పరీక్ష కావాలి కదా మరి. మరి ఒకరిని ముందర నీ బట్ట పడిపోయింది పోగా పోగా, అప్పుడు నీ పరీక్ష అయితే అరే బాబా నీ బట్ట పడ్డదంటే నువ్వు గెలిచినావు.
గెలిచినాం. ఏ నాదంటే ఉల్లోకి పోయిన అట్లా వారికే వార్త లేవు. అందుకు ప్రతి వారిది కామం కానీ, లోభం కానీ, మోహం కానీ, మదం అన్నిట్లో ప్రతి వాంది అలా పరీక్షలు అవుతుంది. ఆ పరీక్షల పాస్ అయితేనే అదేమన్నా సాధిస్తాడు. గంగదాసు పలుకు.